ఈరోజు జరిగిన టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన ఆన్సర్స్ కూడా తీసుకురావడం జరిగింది. సో వీడియోని అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఖచ్చితమైన న్యూస్, కంపల్సరీ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే మీకు అందుతాయి. ఫస్ట్ చూడండి, కవిరత్న బిరుదు గల కవి ఎవరు? ఈ కవిరత్న బిరుదు గల కవి వేమన. ఇతనికే వరకవి, మంత్రకూట వేమనగా సుప్రసిద్ధుడు. ఆయనకు కవిరత్న అనే బిరుదు ఉంది. ఆయన చేసినటువంటి ఇతర రచనలు గీతామృతం, వరద గోదావరి. నెక్స్ట్, కులం అనే పదానికి నానార్థం కానిదని అడిగినరు. ఇక్కడ మనకు నానార్థానికి సంబంధించింది తెలుసుకొని ఉంటే కింద ఇచ్చిన ఆప్షన్స్లో కానిది ఏందనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ కులం అనే పదానికి నానార్థం జాతి, వంశం, తెగ, సమూహం, సామాజిక వర్గం, ఇవన్నీ కులం అనే పదానికి నానార్థాలు. ఉపేక్ష అంటే అర్థమైంది మర్చిపోవడం, మతిమరుపు, విస్మరణ, అజ్ఞానం, ఇవన్నీ కూడా ఉపేక్ష అనే పదానికి అర్థం కిందికి వస్తాయి. యోధులు వికృతి పదం ఏది? యోధులు అనే ప్రకృతి పదం, దీనికి వికృతి పదం జోధులు. రంగనాథ రామాయణం రచించింది ఎవరు? రంగనాథ రామాయణం రచించింది గోనబుద్ధారెడ్డి. ఈయన పదమూడవ శతాబ్దానికి చెందిన కవి. రామాయణాన్ని తెలుగులోకి అనువదించిండ్రు. తెలుగు సాహిత్యంలో ఒక ముఖ్యమైన రచన ఇది. ఆట వెలది గణాలు ఏవి అని అడిగిరట. ఇది నాలుగు పాదాలు కలిగి ఉంటుంది. మొదటి మూడు పాదాలలో మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు ఉంటాయి. రెండవ నాలుగవ పాదాలలో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలో నాలుగవ గణంలోని మొదటి అక్షరం యతిగా ఉంటుంది. ఇది ఆటవెలదికి సంబంధించిన గణాలు. అట్లనే సైకాలజీకి సంబంధించి అంతర్గత అభ్యసనానికి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చిందంట. అభ్యసన బదలాయింపుకు సంబంధించిన ఒక క్వశ్చను. అట్లనే ఇక్కడ కొండగట్టు జాతర ఏ జిల్లాలో జరుగుతుంది అంటే కొండగట్టు జాతర జగిత్యాల జిల్లాలో జరుగుతుంది. ఇంకో క్వశ్చను, నైరుతి ఋతుపవనాలు వేటి వల్ల వస్తాయి? నైరుతి ఋతుపవనాలు భూమి మరియు సముద్రాల మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసం మరియు గాలి పీడనంలో మార్పుల కారణంగా ఏర్పడతాయి. ఇక సాంద్ర వ్యవసాయం అంటే ఏంది? ఈ విధమైన క్వశ్చన్ అడిగారంట. సాంద్ర వ్యవసాయం అంటే తక్కువ భూమిలో ఎక్కువ దిగుబడి సాధించేందుకు సాంకేతికత, ఎరువులు, నీటిని అధికంగా ఉపయోగించే వ్యవసాయ విధానాన్ని సాంద్ర వ్యవసాయం అంటారు. ఇక ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ గురించి అడిగారంట. ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ అంటే mandate mandates the state to provide free and compulsory education to all children between six years to fourteen years. ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలకు ఫ్రీగా కంపల్సరీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది ట్వంటీ వన్ ఏ ఆర్టికల్.
ఇక మత ప్రమేయం లేని ప్రభుత్వం ఏదని అడిగినరంట ఈ క్వశ్చన్ ఇది. దీనికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నిరంతర మూల్ సమగ్ర మూల్యాంకనం, ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనంపై ఒక క్వశ్చన్ వచ్చిందంట. దానికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నా. ఇది రెండు వేల తొమ్మిదిలో భారత విద్యా హక్కు చట్టం ద్వారా నిర్దేశించబడిన మూల్యాంకన ప్రక్రియ. ఇవి నాకు అందినటువంటి క్వశ్చన్లు, వాటి సమాధానాలు. అసలు మీకేమైనా అందింటవా? అందింటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఆ క్వశ్చన్స్ని మెన్షన్ చేయండి. ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటా, షేర్ చేయండి అట్నే. Thank you.